హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. మేము శ్రీశైలం యాత్ర పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు దారిలో umamaheshwaram వచ్చామన్నమాట. అసలు స్టార్టింగ్ umamaheshwaram దర్శించుకొని అక్కడి నుంచి శ్రీశైలం వెళ్తే ఇంకా మంచిదంట. అయితే మాకు మేము శ్రీశైలం వెళ్ళేటప్పుడు టైము సాయంత్రం అయిపోయింది. నైన్ దాటితే మళ్ళీ అక్కడ మన అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళనియరు కదా చెక్ పోస్ట్ దగ్గర. అలా అని ఫస్ట్ మేము శ్రీశైలం వెళ్ళిపోయామన్నమాట. అసలు ఉమామహేశ్వరము ఎంత చల్లగా ప్రకృతి అసలు ఎంత బాగుందంటే బాబా, ఏమన్నా వాటర్ అయితే కొండల నుంచి దుముకుతున్నాయి నీళ్ళు. అసలు ఎండ అన్నది ఈ కొండల దగ్గర అసలు ఎండ అన్నది తగలదంట. మన భూమట్టానికి పైకి ఐదు వందల ఎత్తులో ఉందన్నమాట. ఇక్కడ ఇంకా మహిమాన్వితం ఏంటంటే ఇక్కడ ఈ బ్రహ్మసూత్ర శివలింగం ఉందన్నమాట. ఈ గుడి ఇక్కడ గృహలు ఇవన్నీ మునులు తపస్సు చేసేవాళ్ళంట. ఇక్కడ ఇలా అలా ఎలా ఉన్నాయి చూడండి, అవన్నీ గృహలు మునులు తపస్సు చేసేవారు. ఈ శివలింగం ప్రత్యక్షత ఇంకా ఏంటంటే ప్రత్యేకత, కింద శ్రీచక్రం లాగా మొత్తం నాలుగు కారు ఉన్నాయన్నమాట మూలలు. అలా అమ్మవారు అయ్యవారు అనమాట. బ్రహ్మసూత్ర శివలింగం ఇదైతే తప్పకుండా దర్శనం చేసుకోండి బ్రహ్మసూత్ర శివలింగము. నేను ఇలా వీడియోలు ద్వారానే నాకు తెలిసిందనమాట. ఇక్కడ వాటర్ ఎలా పడుతున్నాయి చూడండి అసలు నీళ్ళు. అక్కడ శివుళ్ళు శివ విగ్రహాలు కూడా పెట్టారనమాట, శివలింగాలు. ఆ వాటర్ అమాతం వచ్చి శివలింగాల మీద పడుతున్నాయి. అసలు సినిమా చూసినట్టే ఉంది, ప్రభాస్ సినిమాలో శివుణ్ణి తీసుకొచ్చి ఆ వాటర్ కింద పెట్టినట్టే చాలా బాగా నీళ్ళు మంచిగా శివలింగాల మీద పడుతున్నాయి అనమాట. ఇక ఆ తర్వాత ఇంకా మేము ముందు ఇవన్నీ చూసుకో అసలు ఈ ప్రకృతి అంతా ఒకసారి అలా మొత్తం చూసుకున్నాం అనమాట. ఎంత బాగుంది కదా అసలు, కొండలు గుట్టలు అసలు పైన గుట్టల మీద ఉన్నాయి అసలు. ఇక్కడ అన్నదాన సత్రం ఉంది, ఇక్కడ భోజనం కూడా పెడతారంటే. మేము కొంచెం కొన్ని వీడియోలు ఏదన్నా యాత్రకు వెళ్ళేటప్పుడు చూడాలి, చూస్తేనే అక్కడ ఏమేమి తెలుస్తాయి. ఇక్కడ మేము అలా వచ్చి రెండున్నరకు అలా వచ్చేసాము. అప్పటికి ఇంకా అన్నదానాలు ఏమి అయిపోయినాయి అనమాట. కాస్త ముందు వచ్చినుంటే ఆ ప్రసాదం కూడా దొరుకుతుండే మాకు. అలా అయితే ఇక్కడ మొత్తం అసలు ఇక్కడ మొత్తం ఇక్కడ చెన్నకేశ్వర స్వామి ఉన్నారు. ఈ గుడి పదకొండవ శతాబ్దంలో నుంచి ఉందంట. పతో పన్నెండవ శతాబ్దంలో నుంచిలో కాకతీయులు ఈ గుడిని కట్టారంట. ఈ ఇక్కడ మొత్తం పైకి ఎక్కడానికి మెట్లు, ఇదంతా తర్వాత అంతా ఇక డెవలప్ అయిపోయిందనమాట. మొత్తం అసలు దూరం నుంచి చూస్తే అసలు మనం ఎక్కడ ఈ Ooty కి వచ్చామా, ఎక్కడ వచ్చామా, ఇంత చల్లగా కొండలు గుట్టలు ప్రకృతి మొత్తం పచ్చగా. అందుకే అమ్మవారికి కూడా ఈ చాలా నచ్చిందనమాట. ఇప్పుడు మనము ఈ గుడి లోపల ఎలా ఉందో ఇప్పుడు గర్భగుడిలో కూడా ఇలాగే ఉంటుందన్నమాట. గర్భగుడిలో మనము వీడియోలు తీయద్దు కదా, మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడనమాట, క్షేత్రపాలకుడు కదా మన శివయ్యకి ఎక్కడ వెళ్ళినా క్షేత్రపాలకుడు. ఇక ఈ పక్కకే రెండు వినాయక వినాయకుల విగ్రహాలు ఉన్నాయి. చాలా పాత అప్పటివి కావచ్చు, పాత పాతవి పదకొండవ శతాబ్దం అప్పటివి కావచ్చు. అలా ఎంత అప్పటి ఇది కూడా మునులు ఉండడానికి ఇవన్నీ గృహలు తపస్సు చేసుకునే వాళ్ళేమో మొత్తం. ఈ రెండు అంత మొత్తం ఈ రెండు కొద్ది శిథిలమైనట్టుని పక్కకు పెట్టేశారనమాట. ఈ వినాయకుల స్వామి ఇద్దరు రెండు వినాయకుల విగ్రహాలని. అసలు కాకతీయుల నాటి కాలంలో అవి చెక్కడం చూడు ఎంత బాగుంది కదా. అసలు ఇక్కడి నుంచి చూస్తే ఆ బయట కిందికి చూడండి ఎంత బాగుంది. ఇంకా ఇక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అక్కడ సైడ్ ఉందన్నమాట. అసలు దూరం నుంచి చూస్తే కొండలు గుట్టలు అసలు ఎంత బాగుందో అసలు. ఇక లోపలికి మనము గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఒకసారి బయట చూడండి, ఈ దూరం నుంచి చూస్తే మనం తిరుపతికి వచ్చామా అన్నట్టుంది ఆ కొండలు సేమ్ తిరుపతి లాగా. ఇక్కడ చూడండి పైన ఇక్కడ మునులు తపస్సు చేసుకోవడానికి ఇక్కడ పైన కూడా అసలు ఇది ఎలా ఎక్కేవాళ్ళో ఏమో, మీకు కొద్దిగా జూమ్ చేసి చూపిస్తున్నాను అది. ఇక గుడిలో ఇక్కడ మనకు ఎదురుగానే అప్పుడు కాకతీయుల నాటి అప్పుడే ఇంకా శివలింగాలను అక్కడ ప్రతిష్ఠించారనమాట, ఆ పక్క ఈ పక్క. ఇక మనము ఇంకా కొంచెం ఇప్పుడు మన గుడి నుంచి ఒక అర కిలో ఒక హాఫ్ కిలోమీటర్ అంతా మనము ముందుకు వస్తే అక్కడ మనకు పాపనాశనం ఉందన్నమాట. ఐదు దారాలు కలిసి ఒకే దారగా వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఎండాకాలం అని ఎప్పుడైనా ప్రతిరోజు పదకొండవ శతాబ్దం నుంచి అక్కడ ఊట వస్తూనే ఉందంట. ఎన్నో ఔషధ గుణాలున్న మహిమాన్వితమైన వాటర్ అంట. అయితే అక్కడ ఊట ఎన్ని వాటర్ తీసినా కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇవి మనకు పాపనాశనం అంట అక్కడ తిరుపతిలో ఉంది. మన ఇక్కడ మనకి ఇక్కడ ఉమామహేశ్వరంలో కూడా మనకు ఈ ఉమామహేశ్వరము శ్రీశైలానికి ఉత్తర ద్వార దర్శనం అంట. అంటే ఇక్కడి నుంచి అప్పుడు మునులు ఇక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళేవారట. ఇప్పుడు మనము మన శ్రీశైలానికి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఉంటారు కదా, ఈ ద ఉత్తర ద్వారం ఇదనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మన శ్రీశైల దర్శనం అనమాట. అలా ఇక్కడ అమ్మవారి పాదాలంట. ఇక్కడ పార్వతీదేవి ఉమామహేశ్వర మహేశ్వరుడి కోసం తపస్సు చేసిందనమాట పార్వతీదేవి. పార్వతీదేవి తపస్సు చేసినప్పుడు మనకు శివుడు ప్రత్యక్షమై ఇక్కడే కొలు అమ్మవారితో సహా ఇక్కడే కొలువు ఉంటానని ఉన్నారనమాట. ఇక్కడ నాగశిలలు కూడా ఉన్నాయి. సంతానం లేని వాళ్ళు ఇక్కడ ఈ శిలలకన్నిటికీ పూజ చేస్తారంట, సంతానం కలుగుతుందట. అసలు కొండలకు మొత్తము ఆ కొమ్మల వేర్లైతే చుట్టుకున్నాయి మొత్తం. అసలు ఇంతింత కొమ్మల ఆ వేర్లైతే ఒక్కొక్క దగ్గర ఆ వేర్ల నుంచి కూడా నీళ్లు దుంకుతున్నాయి. కొంచెం సగంలో కూడా, పైనుంచి ఏం లేదు, మధ్యలో కూడా అట్లా చుట్టుకున్నాయి మొత్తం. అసలు ఇంతింత కొమ్మల ఆ వేర్లైతే ఒక్కొక్క దగ్గర ఆ వేర్ల నుంచి కూడా నీళ్లు దుంకుతున్నాయి. కొంచెం సగంలో కూడా, పైనుంచి ఏం లేదు, మధ్యలో కూడా అట్లా వాటర్ దుంకుతున్నాయి. అసలు ఎంత బాగుంది కదా. ఎండాకాలం అయితే ఎంత కూల్ ఉంటుంది కదా. అదిగోండి ఇవి ఇక్కడ నుంచి శ్రీశైలానికి దారంట ఇది. ఇక్కడ నుంచి వెళ్తే శ్రీ మనం ఉత్తర ద్వార ప్రవేశం శ్రీశైలానికి వెళ్తారంట అప్పట్లో మునులు. ఇప్పుడంతా మొత్తం బంద్ చేసే దారి ఏం లేదు, మొత్తం మూసేసిపోయింది. ఇక అలా ఉన్నాయన్నమాట మొత్తం. అంతకుముందు అంట కాకతీయుల రాజులు ఆ పైన వాళ్ళ కోట కూడా ఉండేదంట అప్పట్లో పదకొండో శత పన్నెండో శతాబ్దంలో వాళ్ళ కోట కూడా ఉండేదంట ఇక్కడి నుంచి పైకి. అలా వాళ్ళు దర్శనాలు చేసుకోవడానికి, స్వామివారిని పూజలు అభిషేకాలు చేసుకోవడానికి ఇక్కడ మొత్తం శివాలయాన్ని ఇంకా అభివృద్ధి పరిచారనమాట. ఇంకా రాముల వారు రావణాసురుని సంహరించినందుకు ఇక్కడ వచ్చి ఉమామహేశ్వరిని దర్శించుకొని శ్రీశైలం కూడా వెళ్ళి అక్కడ దర్శించుకున్నారంట పాప పరిహారార్థం. ఇప్పుడు ఐదు దారాలు కలిసి ఉన్న పాపనాశనానికి మనం వెళ్తున్నాము. అలా గుడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందరికి వచ్చి అలా మెట్ల ద్వారా పైకి వెళ్ళాలన్నమాట. అలా పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఆ జలధార కనిపిస్తూ ఉంటుందన్నమాట. నిరంతరం ఎండ లేదు, ఎప్పుడు పదకొండో శతాబ్దం నుంచి ఆ జలధార అలా వస్తూనే ఉందంట. అందరూ అక్కడ వెళ్ళిన తర్వాత ఆ నీళ్లను ఆ తలపై చల్లేసుకుని అందరికీ తీర్థంలాగా ఆ నీళ్ళు ఇస్తున్నారనమాట. అలా మేము ఆ తీర్థం తీసుకొని నెత్తిన ఆ నీళ్ళు చల్లేసుకున్నాం అన్నమాట. పాప వినాశం అని అక్కడ శివలింగం కూడా ఉంది. ఆ శివలింగం వెనుక నుంచే నీటి అక్కడ బండ మించి నీళ్ళు వస్తూ ఉన్నాయన్నమాట. అలా మగ్గుల ద్వారా వెళ్ళిన వారికి వచ్చిన వారికి ఇట్లా మొత్తం చల్లుకుంటూ అలా అక్కడ మన ఈ ఊబిలో నుంచి ఎన్ని నీళ్లు తీసినా కూడా ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట. అలా ఎప్పుడు పదకొండవ శతాబ్దం నుంచి వస్తున్నాయి అంట ఇవి. ఎంత అద్భుతం కదా. ఇంకొకటి చిన్న ఇక్కడ ఒకటి చిన్న శివలింగం పెట్టారనమాట. మొత్తం బిల్వాకులతో మొత్తం అభిషేకించారు. ఇక్కడ నాగులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈశ్వరుడు ఉన్నారనమాట. ఇక్కడ ఈ వెనుకనే నీట నీళ్ళ ఊట వస్తూ ఉంది. వెనుక నుంచి నీళ్ళు అలా ఎంత తీసినా అందులో నీళ్ళు పడుతు నీళ్ళు వస్తూనే ఉన్నాయన్నమాట. అసలు మొన్న వర్షాలకైతే చాలా వాటర్ వచ్చేసినాయండి.
లోపల బండ కింద
ఇవన్నీ మొత్తం మునిగిపోయేంత వాటర్ వచ్చినాయంట. తర్వాత ఇప్పుడు కొంచెం ఈ పదిహేను రోజుల నుంచి వాటర్ లేకపోవడంతో ఇంకా చక్కగా మొత్తం అంత నీట్గా ఉందన్నమాట.
ప్రసాదం అమ్ముతలేరా ఈడ?
పచ్చని వాతావరణము, అసలు ఆ బండలు ఎంత బాగున్నాయి అసలు.
పోయినా నా దాంట్లో అసలు ఇంత అసలు లేదు, ఈయన పడుతుందా
చల్లగా వాతావరణం అయితే అసలు ఎంత కూల్గా ఉందో. మేము కరెక్ట్ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రెండున్నరకు మేము అక్కడ ఉన్నాము. బయట విపరీతమైన ఎండ, ఇక్కడ మాత్రం కూల్గా చల్లగా ఉందన్నమాట.
గృహ గృహ
అసలు
అట్లనా? ఫుల్
అసలు చూడండి మొత్తం ఆకు పచ్చగా అసలు చెట్లతో ఎంత బాగుంది కదా.
ఆ కొన ఆ గోపురమేమో ఎంట్రీకి నడకదారి.
ఇక్కడ ఆరు వందల మెట్లు ఉన్నాయంట నడకదారి వచ్చే వాళ్ళకి.
ధ్యానం చేసుకుంటారు కూర్చొని కూర్చొని ధ్యానాలు.
కింది నుంచి కింద కూడా శివాలయం ఉందంట, కోనేరు ఉందంట, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇట్లా గృహలు మొత్తం అక్కడక్కడ అన్ని గృహలే ఉన్నాయి. మొత్తం మనం చూడడానికి అట్లా దూరం నుంచి చూడడానికి ఇలా ఉన్నాయన్నమాట మొత్తము.
ఎట్లుంది అసలు బల్లులు గిల్లులు.
ఇవి ఈ చెట్టు వేరు చూడండి, ఆ బండల మీద నుంచే మొత్తం ఒక పైనుంచి కిందికి అసలు మట్టి, అసలు కొంచెం కొంచెం మట్టే, మొత్తం రాతి బండలే. చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయి. కోతులు మాత్రం చాలా కోతులు ఉన్నాయి. ఎంత ముద్దుగా అవి కూర్చొని పేలు అవి చూసుకుంటా కూర్చున్నాయి. కోతులు మాత్రం అయితే చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ.
మొక్కిరా లేదా? నేను మొక్కినా ఇప్పుడే.
మన చేతులలో కవర్లు ఏవి కూడా కనిపించవు. ఇక్కడ చూడండి, అసలు వాటర్ పైనుంచి కాదు, కానీ ఇక్కడ సగం మధ్యలో నుంచి వాటర్ దొంగుతుందనమాట.
ఇట్లా బాగా వాటర్ పడుతున్నాయి చూడు, వాటర్.
అక్కడ పడే దగ్గర కూడా మంచి శివలింగాలు అవి పెట్టారనమాట. ఆ వాటర్ చుక్కలకు ఆ శివలింగాలు అన్నీ శివలింగాల మీద పడేటట్టు అవి ఎంత బాగుంది కదా. ఆ వేర్లు అవన్నీ చక్కగా అక్కడ మధ్యలో నుంచి, పైనుంచి కాదు, కాలి మధ్యలో నుంచి నీటి ఊట వస్తుందన్నమాట.
మహర్షులు తపస్సు చేసేవారంట ఇక్కడ. మొత్తం వందల సంవత్సరాలు అలా తపస్సులు చేసేవారంట మునులు, అందరు తపస్సులు చేసేవారనమాట. ఇక గుడి బయట మొత్తం గజస్తంభానికి మంచిగా చుట్టూ తిరిగి మొక్కేసి ఇక లోపలికి, ఇక్కడ బయట కుంకుమ ఉంది, కుంకుమ ధరించి లోపల ఇక మనం లోపల గుడిలో ఎలా ఉంటుందో చూద్దాం. ఈ పక్క ఆ పక్క ఈ పక్క రెండు శివలింగాలు ఉన్నాయన్నమాట. అది కాకతీయుల నాటి ఆ స్తంభాలను ఏమి వాళ్ళు ఎంత నీట్గా ఉన్నాయి కదండి. ఇక దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి అప్పుడు తెల్లారి నుంచి కదా. ఇక మామిడాకులు అవి కడుతూ ఉన్నారనమాట. లోపల ఇలా ఉంటుంది. మనకు మొదట నంది దర్శనం, నంది ఎదురు నంది నంది ఉంది. పక్కకి మనకు సిద్ధి వినాయకుడు అనమాట, మంచి వెండి తొడుతో. తర్వాత ఉమామహేశ్వర అమ్మవారు, తర్వాత మహేశ్వరుడు, తర్వాత మహిషాసురమర్దిని అమ్మవారి విగ్రహం ఉంది. ఆ పక్కనే అయ్యప్ప స్వామి విగ్రహం ఉందన్నమాట. ఇలా లోపల మనము దేవుళ్ళని దర్శించుకొని రావచ్చు బయటికి. ఇలా ఉమామహేశ్వర యాత్ర మాది సంపూర్ణమైందండి. చాలా బాగుంది. ప్రకృతి ఒడిలో ఉన్న ప్రకృతిలో కాసేపు గడపాలంటే ఖచ్చితంగా ఉమామహేశ్వరం రావాల్సిందే. Thank you for watching.